VisakhapatnamSteel Plant కాపాడుతున్నటువంటి నాయకులు, అది ఏ రాజకీయ పార్టీ నాయకులైనా ఇక్కడికి వచ్చి మాకు సంఘీభావం తెలియజేయాలి. ఎందుకంటే VisakhapatnamSteel Plant కోసం ఎలక్షన్ ముందు ఒక షాంపూ కంపెనీ వాడు, మా షాంపూ వాడుకోండి, మీ జుట్టు ఒక్క వెంట్రుక కూడా వాడదు, మా షాంపూ వాడితే మీకు ఇంకా అనేక ఎంటుకలు మొలుస్తాయని చెప్పినట్టుగా VisakhapatnamSteel Plant గురించి ప్రగల్భాలు పలికిన ప్రతి రాజకీయ నాయకుడిని ఒక jenasena కార్యకర్తగా, ఒక డెమోక్రటిక్ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్గా, ఒక స్టీల్ ప్లాంట్ ఉద్యోగిగా నేను ప్రశ్నిస్తున్నాను దీన్ని. మా pawankalyan గారు నిన్ననే చెప్పారు, ఏదైతే ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో దాన్ని ప్రశ్నించాలని చెప్పారు. ఏదైతే రాజోల్లో జరిగినటువంటి కార్యక్రమంలో చెబుతూ ఒక కొబ్బరి చెట్టు ఏదైతే 15 ఏళ్ళు పెరిగితే వాళ్ళకి కుటుంబానికి పెద్ద కొడుకుగా పనిచేస్తుందని చెప్పారు. దానికి కూడా నిజం అది. ఎందుకంటే కొబ్బరి చెట్టు కానీ, గొర్రె పిల్లలు కానీ, గొర్రె ఆవులు కానీ ఉంటే పాతకాలంలో ఆ కుటుంబాల్లో పోషణ అనేది జరిగేది. pawankalyan గారిని కూడా మేము అడుగుతా ఉన్నాము జన సైనికుడిగా, సార్ మీరు చెప్పారు 15 సంవత్సరాల కొబ్బరి చెట్టు అని, 3 సార్లు అంటే 3 5 15 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక మొదటి కొబ్బరి చెట్టుగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మరి మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి కూడా బాధ్యత లేకుండా VisakhapatnamSteel Plant కి సొంతగా ఎందుకు తీసుకురాలేదని అడుగుతా ఉన్నాను. ఇవాళ VisakhapatnamSteel Plant కి అక్కడ నిరసన తెలియజేసుకోవడానికి మా హక్కు. నిన్ననే మనకి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి, హక్కులను ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచన చేసి మీ హక్కులు మీరు మాట్లాడుకోండి చట్టపూర్వకంగా ఉన్నటువంటి దాన్ని కూడా నిరసన తెలియజేసుకునే టెంట్ని కూడా పీకేయడం అనేది మన ప్రభుత్వం మంచి ప్రభుత్వమా లేకపోతే మన ప్రభుత్వం ముంచే ప్రభుత్వమా అని నేను కూటమిని అడుగుతా ఉన్నాను jenasena తరఫున. VisakhapatnamSteel Plant లో జీతాలు ఇవ్వాలి అని అంటే రేపు ఫస్ట్ తారీఖు నువ్వు జీతాలు ఇవ్వకపోతే CM గారు చెప్తా ఉన్నాను, jenasena పార్టీ జన సైనికుడిగా ఏదైతే పౌర గ్రంథాలయం ఉందో అక్కడ ఒక ప్రెస్ మీట్ నేను పెడతాను jenasena తరఫున. మా కార్మికులకు జీతాలు ఇవ్వకుండా పనులు చెప్తావు, కనీసం ఇంగిత జ్ఞానం ఉందా? నువ్వు కారు వేసుకొని వచ్చినప్పుడు, ఆఫీస్కి వచ్చినప్పుడు పెట్రోల్ లేకుండా నీ కారు నడుస్తుందా? అలాగే VisakhapatnamSteel Plant contract కార్మికుల గురించి ఈ మధ్య యూట్యూబ్లో మనకి సపోర్ట్ చేస్తున్నటువంటి యూట్యూబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేదో మన కార్మికుల కోసమా, నిర్వాసితుల కోసమా, కాంట్రాక్ట్ కార్మికుల కోసమా యూట్యూబర్స్ మనకి సంఘీభావం తెలియజేయడం లేదు. ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవం మీద అభిమానంతో మాత్రమే వాళ్ళు వచ్చి మనకి, వారు వివిధ రాజకీయ పార్టీలు ఉండొచ్చు, కానీ మనకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తూ యూట్యూబ్లో మాట్లాడుతూ ఉంటే ఏదైతే కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారికి భజన చేసే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వారికి మద్దతుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని పొగుడుతూ కార్మికులను నిందిస్తూ దారుణంగా మాట్లాడుతున్నటువంటి విషయాల్ని సిగ్గుచేటుగా భావిస్తున్నాను. నేనైతే ఒక విజనరీ నాయకుడు, మీరు రాజకీయంగా ప్రసంగాలు చేసుకోండి, ప్రభుత్వం తరఫున మీరు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాల్ని మీరు ప్రమోషన్ చేసుకొని తప్పలేదు. మీ యూట్యూబర్ ఛానల్తో మీకు అనేక యూట్యూబర్ ఛానల్స్ ఉన్నారు, వారి ద్వారా పెట్టి మీరు మమ్మల్ని అవమానించిందే కాక మళ్ళీ వారి ద్వారా కూడా మమ్మల్ని అవమానపరుస్తూ మాట్లాడడం చాలా దుర్మార్గం. ఏదైతే ఒక కామెడీ షో చేసుకునేటువంటి ఒక కిర్రాక్ ఆర్పి అనే ఒక వెధవ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి మనకి అండగా నిలబడడం కోసం వచ్చినటువంటి చందు తులసి గారిని అవమానిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు కామెడీ షో చేసుకున్నావు, ఇక్కడ ట్రాజడీ జరుగుతుంది, విశాఖపట్నం ఉక్కు నిర్వాసితులకి ట్రాజడీ జరుగుతూ ఉంది, నీకు తెలుసా అని అడుగుతున్నావు. నువ్వు రా, వచ్చి విశాఖ ఉక్కు కార్మికులు కానీ నిర్వాసిత కుటుంబాలు కానీ వారు ఏం తింటున్నారో ఒకసారి చూడు. 6 నెలలు దాటిపోయి విశాఖపట్నం ఉద్యోగులు అయినటువంటి 30 సంవత్సరాలు మాతో పనిచేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికులు ఇవాళ ఉద్యోగాన్ని కోల్పోయి, అది కోల్పోవడం చాలా విచిత్రం. నువ్వు అంటున్నావు కదా హోటళ్ళకి మన ఇంట్లో పనిచేసుకున్న వాళ్ళకి మనం మానేమంటే మానేస్తారు కదా అని, అలా మానేస్తావు. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో క్యారేజ్ పట్టుకొని వచ్చి మెయిన్ గేట్ దగ్గరికి వచ్చి బయోమెట్రిక్ ఆధార్ అంటే నీ ఆధార్ బ్లాక్ అయ్యింది, నీకు జాబ్ లేదు వెళ్ళిపో అంటే ఆ క్యారేజ్ పట్టుకుని వెళ్ళిపోయినటువంటి నిర్వాసితులు ఆ ఇంటికి వెళ్తే ఆ ఇవాళ ఏమనుకుంటుంది? అతనికి ఏమన్నా చెడు అలవాట్లు ఉంటే నువ్వు తాగావేమో, లేకపోతే నువ్వు దొంగతనం చేసావేమో, నీ జాబ్ చేసావేమో తీశారని వాళ్ళు కూడా వాళ్ళని మానసికంగా మాట్లాడుతూ ఉంటే ఆ కార్మికుడికి ఎంతగా బాధగా ఉంటుంది. నువ్వు కిరాకుగా నువ్వు కామెడీ చేసుకున్నావు, కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి పూర్తి తెలుసుకో. నువ్వు నిజంగా యూట్యూబ్ చేయాలనుకుంటే, ఆంధ్రప్రదేశ్ గురించి గౌరవంగా మాట్లాడాలనుకుంటే విశాఖ ఉక్కు ఆంధ్రప్రదేశ్ చివరిలో అన్నావు, అదేదో వచ్చి 32 మంది ప్రాణత్యాగాలు చేస్తే లక్షలాది మందికి ఇవాళ ఉపాధి కలిగించింది. మరి ఆ ఉపాధిని నువ్వు వచ్చి యూట్యూబ్ చేసి 32 మంది ప్రాణత్యాగాలు చేశారు, వాళ్ళ పేర్లు చెప్పి కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వాలని అలా అడగక్కర్లేదా? నీకు బాధ్యత లేదా? అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే కార్మికులు ఉన్నారో, కార్మికుల కుటుంబాలు ఉన్నాయో అన్ని సినిమాలు చూస్తాం. సినిమా యాక్టర్లు అందరూ కూడా మంచి అభివృద్ధి చెందడానికి మా బాధ్యత కూడా, మా పాత్ర కూడా ఉంది. మరి మీకు బాధ్యత లేదా? సినిమా యాక్టర్లకి ఏదైతే ఆర్ నారాయణమూర్తి గారు ఉన్నారు, శివాజీ గారు ఉన్నారు, వాళ్ళందరూ వచ్చి మాకు సపోర్ట్ చేశారు. మీరందరూ ఎక్కడ ఉన్నారని అడుగుతున్నాను సినిమా యాక్టర్లందరినీ కూడా. మీరు దీని మీద కూడా స్పందించాలి. విశాఖ ఉక్కు గురించి మాట్లాడాలి. గతంలో చిరంజీవి గారు మాట్లాడాలని చెప్పారు, అలాగే మీరు కూడా వచ్చి మాట్లాడాలి. ఒక సినిమా నటుడు అయ్యి ఉండి, ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి, తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉండి అసలు బాలకృష్ణ ఇక్కడికి వచ్చారా, ఎందుకు రాలేదు నువ్వు అడుగుతా ఉన్నావు. ఇదా నీకు ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవం అంటే అభిమానం? నువ్వు నందమూరి తారక రామారావు గారి కొడుకులు చెప్పుకుంటా ఉంటావు. వాళ్ళు వచ్చి ఇక్కడ మాకు సంఘీభావం తెలియజేయాలని మేము కోరుతా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి తప్పుగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళైతే ప్రశ్నించి జనసేన పార్టీ నుంచి అయితే మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. మామూలుగా ఉండవు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కి హెచ్ఆర్ఏ ఇవ్వాలని ఏదైతే మొదటి తారీఖు జీతాలు ఇస్తే హెచ్ఆర్ ఇవ్వాలని గౌరవ సీఎండీ గారికి, పర్సనల్ డిపార్ట్మెంట్ కి లేబర్ కమిషనర్ గారు చెప్పారు. ఆ మాటలు కూడా ఖాతరు చేయవా? ఎమ్మెల్యే ఎంపీలు చెప్తా ఉంటారు, వారి మాటలు కూడా ఖాతరు చేయవా? మరి ఎవరి మాటలు ఖాతరు చేస్తావు? నువ్వు ట్యాక్స్ని కవర్ చేస్తావా? ట్యాక్స్ని మాత్రమే ఖాతరు చేస్తావా? ఇక్కడ పనిచేసే వాళ్ళు ఖాతరు చేయవా? ఇది చాలా దుర్మార్గం. దీన్ని జనసేన పార్టీ తరఫున నేను చెప్తా ఉన్నాను. uttarandhraలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే కొణతాల రామకృష్ణ గారు ఉన్నారు మా జనసేన పార్టీ నుంచి, వారు జాయిన్ అయినప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట చెప్పారు. నేను visakhapatnamSteel plant గురించి, సుజల స్రవంతి గురించి శ్రీ pawankalyan గారి దగ్గర కమిట్మెంట్ తీసుకొని నేను పార్టీలో జాయిన్ అయ్యాను అన్నారు. మరి ఆ మనిషి మాట్లాడరే. అలాగే uttarandhraలో ఉన్నటువంటి జనసేన నాయకులు అడుగుతా ఉన్నాను, జనసైనికుడిగా నాకు అడిగే హక్కు నాకు ఉంది, మీరు ఎవరు కాదనలేరు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి నేను జనసేన పార్టీకి నేను గృహ సభ్యుడిగా ఉన్నాను, అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాను, ధనం కానీ మామూలు మార్సాయం కానీ చేస్తూ visakhapatnamSteel plant ని కాపాడతారు, visakha ఉక్కు పవనే దిక్కని visakhapatnamSteel plant లో బోల్డ్ అని పోస్టులు అందించారు. వాళ్ళందరూ నాకు ఫోన్ చేసి అడుగుతా ఉన్నారు, కాంట్రాక్ట్ కార్మికులు తొలగించబడిన వాళ్ళు, అయ్యా మీరు ఎలా పోస్టులు అందించారు, మాకు ఎవరు జాబ్ కూడా లేదని. వాళ్ళందరికీ మేము ఏ సమాధానం చెప్పాలి? మీకు బాధ్యత ఉండక్కర్లేదా? శ్రీ pawankalyan గారు ఎప్పుడు చెప్తా ఉన్నారు, మీరు పోరాటం ఎక్కడైతే అన్యాయం జరిగిందో వారికి అండగా నిలబడమని. మీరు ఎక్కడైనా నిలబడుతున్నారా? మీరు 2029లో మీరు వెళ్తే ఓట్లు వేస్తారా ఎవరైనా? మేము ఓట్లు వేయమని మేము చెప్పగలమా మీకు? అంచేత మీ అందరూ కూడా visakhapatnamSteel plant కార్మికుల గురించి అండగా నిలబడాలి. మా టెంట్ దగ్గరకు వచ్చి మీరు సంఘీభావం తెలియజేయాలి. కార్పొరేషన్ లో కూడా ఒక అమెండ్మెంట్ చేశారు, తీర్మానం చేశారు visakhapatnamSteel plant అంటే తీర్మానం చేసి మీరు జీవీఎంసీలో కూర్చొని ఉంటారా? ఇక్కడ రావాలి టెంట్ దగ్గరికి. అనేక మార్లు అడిగా ఉన్నా, 90 మంది 91 మంది ఉన్నారు, 97 మంది అందరినీ అడిగాను. పోటీ చేసిన వాళ్ళని, ఓడిపోయిన వాళ్ళని అందరినీ నేను రిక్వెస్ట్ చేశాను మీడియా ముఖంగా, మీరు అందరూ వచ్చి ఒక రోజు కూర్చోండి టెంట్ లోనే. మరి టెంట్ లో కూర్చుంటే టెంట్ లేదు ఇవాళ. ఆ టెంట్ లేకపోవడానికి గెలిచిన తర్వాత ఎవరైతే గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎంపీ గారు, భరత్ గారు, పల్లశీలు గారు వచ్చి గెలిచిన తర్వాత మేము వచ్చి మీకు ఏమన్నా అన్యాయం జరిగితే, మీ ఒంటి మీద ఏం వాలితే మేము వచ్చి టెంట్ లో కూర్చుంటాం, మా పదవులు వెళ్ళేస్తాము. అవి గాలి మాటలా? అది గాలి మాటలా అడుగుతున్నాను. అందుకే టెంట్ తీస్తారు. టెంట్ ఉంటే మళ్ళీ మీరు వచ్చి కూర్చోవాలన్నా? అంచేత visakhapatnamSteel plant గురించి ఎవరైనా దీన్ని ముట్టుకున్నా, visakhapatnamSteel plant కార్మికులకు అన్యాయం చేసినా, తీసిన నిర్వాసితులకు న్యాయం చేయకుండా మీరు వేరే వేరే కంపెనీలకు ఇద్దాం అనుకుంటే ఇది ఖచ్చితంగా మేము జనసేన పార్టీ నుంచి అయితే మా జనసైనికుడిగా ప్రశ్నిస్తున్నాం. మీకు ఈ వీడియో కానీ ఈ వాయిస్ కానీ మీకు నచ్చినట్టు చూపించుకోండి. ఇది KVSN రాజు, జనసేన పార్టీ, జనసేన కార్యకర్త. కళ్యాణ్ గారు ఏది చెప్పారో అదే మాట్లాడుతున్నాను. మీకు నచ్చినట్టు చూపించుకోవచ్చు, మీరు ఏదైనా చేసుకోవచ్చు. జై జనసేన.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.